ఎంతో చక్కగా విందామని, నిర్వహిద్దామని వచ్చినటువంటి వీరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఈనాటి సభ ఎంత గొప్పదో మీరు ఒకసారి ఆలోచించండి. వివిధ ప్రాంతాలు, వివిధ ధోరణులు, వివిధ అంశాలు ఇన్ని కూడుకున్నటువంటి ఒక గొప్ప సంగమం, కవి సంగమం ఏదైతే ఉందో ఆ సంగమం కూడా ఇక్కడ మనకి ఆ సంఘం యొక్క ఆధ్వర్యంలోనే ఈ పుస్తక ఆవిష్కరణ మనకి జరుగుతూ ఉంది. యాకూబు గారి యొక్క 12 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం మనందరికీ తెలుసు. గొప్ప సాహితీవేత్త. వారు కూడా ఈ సభకు విచ్చేసి ఉండాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. తరువాత మరొక ఆత్మీయ అతిథిగా గోదావరి కవిగా పేరు పొందినటువంటి డాక్టర్ ర్యాలి శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చైతన్యధురి గోదావరి, సతత హరితం, దర్జీ, నదిమాట.
రాసిన ఒక వాక్యాన్ని మనం ఆస్వాదించడం కూడా రావాలి. మిరప మహేష్ యొక్క కవిత్వం చదువుతుంటే కవి అని రాశాను నేను ఆ పుస్తకం మీద. అంటే కవి, కవిత్వము అనేటువంటి రెండు అంశాలు కూడా ఈవేళ ప్రస్తుత పరిస్థితి అదే సాహితీ విమర్శలు చేస్తున్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళ యొక్క స్థానము కేవలము వేదికల మీద కూర్చోవడమేనా, లేదా ఇటువంటి కవుల్ని వెలికి తీసుకొచ్చి నలుగురికి పరిచయం చేసి ఆ చైతన్యపు ప్రవాహాన్ని 10 మందిలోనూ వదిలేద్దామా, అందరినీ చైతన్యవంతుల్ని చేద్దామా అనేటువంటి కోవలో ఏ కవులు కనబడటం లేదు. లక్ష్మీ నరసయ్య గారు 330 పైగా ఆర్టికల్స్ని రెగ్యులర్గా రాస్తున్నారు అంటే దేనికోసం ఆ ప్రయత్నం? కాబట్టి ఇటువంటి సమావేశాల్ని మనం సద్వినియోగం చేసుకోవడం కూడా చాలా అవసరం. నేను ఇచ్చేటటువంటి చిన్న సూచన ఏంటంటే లక్ష్మీ నరసయ్య గారికి కానీ లేకపోతే వేదిక మీద ఉన్న పెద్దలకు కానీ, ఇటువంటి కవిత్వము, ఇటువంటి కవులను చర్చోపచర్చలకు తీసుకెళ్ళండి. కవిత్వం మీద వాళ్ళ అభిప్రాయాల్ని, సమీక్షల్ని ఎక్కువ సమావేశాల ద్వారా తెలియచేయండి. సమకాలీన సాహిత్యం కావాలి. ఇప్పుడు ఏ సాహిత్యం అవసరము రాయండి. నేను సాధారణంగా గోదావరి మాండలికాన్ని అందరూ చదవండి, అందరూ చదవండి. చదివించే గుణం కలిగినటువంటి కావ్యం రాశాడు ఆయన. చాలా భువకొండని రాశాడు, నేను చదవలేదు ఇప్పటి వరకును. ఈ కవిత ఈ పుస్తకం నాకు పాపం ముందే పోస్టులో పంపించేశాడు ఆయన. ఎక్కడో కాలేజీలో పాఠాలు చెప్పుకుంటాం నేను గోపాలయ్య గారు. కానీ సమీక్షలు సమాలోచనలు చేసేటటువంటి దన్ను దమ్ము ఒక పుస్తకంలో ఉండాలి. మనిషిలో చాలా దన్ను ఉంటుంది, కానీ పుస్తకంలో దన్ను ఉండాలిగా. పుస్తకంలో ఎంత దన్ను ఉందో 4 ముక్కల్లో ఇక్కడ సన్మాన పత్రంలో రాశాను. సన్మానాలు అయ్యి లేవండి, ఎవరికి బొకే కూడా ఇవ్వమేమన్నారు. చాలేనైనా సంతోషం, కానీ నీ గురించి నలుగురికి తెలియాలి. నీ ఇంటి క్యారిడార్లో నువ్వు గుమ్మంలోకి ప్రవేశించిన వెంటనే ఎదురుకుండా పెట్టుకుని నీ గురించి నేను 4 ముక్కలు చదువుతాను వచ్చని.
పదార్చనకు ప్రాభవము నీవు. పదార్చన మీరు పూజించుకోండి, పాదాలను పూజించండి, పదాలతో అర్చన చేసుకోండి ఏదైనా కానీ. పదార్చనకు ప్రాభవము నీవు. చీకటి నాటకాలాడే పడమటీది సూర్యుణ్ణి, చీకటి నాటకాలాడే పడమటీది సూర్యుణ్ణి తూర్పుకు తరుముకొచ్చే దార్శనికుడితడు. రక్తమోడ్చిన నాగటి శ్రమ జాడల్లో ప్రశ్నల విత్తుల్ని నాటే వైప్లవ కృషివలుడు. వెన్నలాంటి మనసును ఆఖరిసారి చిలికి, ఎంత సున్నిలాంటి మనసును ఆఖరిసారి చిలికి ఉద్యమ శరానికి తిరుగుబాటు తిలకం దిద్దిన సైనికుడు. చక్కర్లు కొట్టే చీకటి కోణాలను శిథిల చరిత్రలోంచే తోడేస్తూ ఉంటాడు. అణిచివేతల దాష్టీకాలను అక్షరాగ్ని కీలలై తరిమి కొట్టాలంటాడు. మన వాడల జాడలంటిన మనువాదపు మరకల్ని తుడిచి పారేసే శ్వాస కావాలంటాడు. తాను అన్ని చోట్ల భావ గంభీరమై మసలుతూ అనంటాడు, నీ సమస్యకు పరిష్కార మార్గమై భవిష్యత్తు వెలుగు నవ్వుతానని శపథం పూనాడు. అతడి కోసం ఒక కొత్త అక్షరమేదో చైతన్యపు వేకువను తట్టిలేపుతుంది. కవిత రుణదీప్తుడితడు, కవిత రుణగ్రస్తులకు అర్థమితడు. ఆకలి గేయాలు ఆశల గేహాల్లోని ఊపిరిని బిగబట్టి లాగి కవిత్వానికి ఉగ్గుపాలుగా పట్టించేశాడు. వాక్యాలన్నీ కరుమరుగవ్వని పాత్రలై ఆ పడమటీదుల్నే తట్టి లేపి నాటకాలాడి వస్తూనే ఉంటాయి. ఘాటెక్కిన మెట్ట మిరపను గోదారి గట్టెక్కించి కవితా ప్రవాహానికి ఉద్యమ పోటెక్కించాడు. నమస్సుమాంజలితో పదార్చనకు అలా మధ్యలో సన్మానాలు అందరూ కనిపించారు.
బాల్య స్నేహితులు, అమలాపురంలో ప్రముఖ న్యాయవాది.